మెటీరియల్ ఉంటుంది కదా, మెటీరియల్.
ఉంటే కొంతవరకు దొరుకుతుంది సార్ మనకి. ముందుకు వెళ్తే దొరుకుతుంది. ఒక 800 ఎకరాల దాకా హార్టికల్చర్ ఉంటుంది, బనానా ఉంటుంది కదా, దొరుకుతుంది. చాలా వరకు మేమే సప్లై చేస్తాం దాన్ని కూడా. మీ వాళ్ళు కావాలి
ఈ రెండు రాష్ట్రాలు కవర్ చేస్తాం సార్.
అంటే ఒక్కొక్కటి దేనికి ఎంత అమ్ముతారమ్మా?
ఇది 500, 300, 400 అన్ని.
అంటే చేయాలంటే ఎంత కాస్ట్ అవుతుంది?
ఇది ఒక రోజులో అయిపోతుంది.
అంటే
కాస్ట్ పెద్ద తక్కువే సార్ దీనికి. One day labour, one day అంతా అల్లితే కానీ ఇది అవ్వదు కాబట్టి
cost
ఒకటి
లేబర్ కాస్ట్ ఎక్కువ అవుతుంది సార్.
అదే లేబర్ కాస్టే.
లేబర్ కాస్ట్.
మెటీరియల్ కాస్ట్ తక్కువే సార్. మెటీరియల్ ఇది అంతా కలిపితే.
అట్లా అయితే ఇప్పుడు ఒకవేళ వీళ్ళకి స్కిల్ వచ్చేస్తే వాళ్ళకి ఫ్రీ టైంలో కూడా చేసుకోవచ్చు.
అవును సార్, అవును సార్. ఇళ్లల్లో ఖాళీగా పెద్దవాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి ముందు వీళ్ళకి నేర్చుకున్న తర్వాత వాళ్ళకి నేర్పిస్తే ఇంట్లో ఎన్ఆర్జీఎస్ పనులకి వెళ్ళిన తర్వాత మిగతా టైము
ఇప్పుడు వీళ్ళు నేర్చుకున్న వీళ్ళే మళ్ళీ నేర్పించుకోవచ్చా? ఇంకా వీళ్ళు అవసరం లేదు.
నేర్పించవచ్చు.
మండల సమాఖ్యతో చేయకుండా ఉండడం, ఇలా యూనిట్తో చేయడమే బెటర్.
అవును సార్.
ఎందుకంటే వాళ్ళకి ఆ మెషిన్ మీద కొద్దిగా ఓనింగ్ ఉంటుంది.
ఓనప్ చేసుకుంటారు దాన్ని. మళ్ళీ
వాళ్ళకి ఓన్ అయిపోతే ఓన్ చేసుకుంటారు సార్.
మండల సమాఖ్య ఇచ్చేస్తే ఇంకా అదే
మళ్ళీ అది కామన్ ప్రాపర్టీ లాగా ఫీల్ అయ్యి అది మెయింటెనెన్స్ సరిగా లేకపోతే
ఆఫీస్ పరంగా అయిపోతుంది. వాళ్ళకి
బాగుంటాయా? ఉపయోగం వస్తుందా? అమ్మగలుగుతారా? ఎవరు కొంటారు?
లేదు సార్, ఇక్కడ ఎవరు కొనరు సార్.
మనకి సెర్ప్ వాళ్ళు కూడా చెప్పారు సార్, మనం తయారు చేస్తే మార్కెటింగ్ మేము తీసుకుంటాం.
వాళ్ళు
మన సీఓ గారు వచ్చినప్పుడు కూడా చూపించాము. మార్కెటింగ్ రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటామని మేడం కూడా చెప్పారు. లేపాక్షిలు కూడా పెడుతున్నారంట సార్. ఇది ఈ ఎంగేజ్ చేసి ఆర్టిజాన్స్ మాత్రం మాకు మీరు ఇస్తే మేము ట్రైనింగ్ ఇచ్చి చేస్తామని అన్నారు సార్.
ఈ 5 మెంబర్స్ 5 మెంబర్స్తో ఒక గ్రూప్ తయారు చేస్తా అన్నారు సార్ వాళ్ళు.
సరే, పైలట్ కింద ఒకటి ఫస్ట్ ఇది చేస్తున్నాం సార్.
ట్రైనింగ్ ఇచ్చి బహుశా ఫైబర్స్ వాళ్ళు ఈ 5 మెంబర్స్తో తయారు చేసిన గ్రూప్ ఎన్ని ఐటమ్స్ అయితే చేస్తారో అంత వాళ్ళే పర్చేజ్ చేసి మీకు అకౌంట్ నెంబర్స్ అవన్నీ ఆ డీటెయిల్స్ కూడా పెట్టుకొని వాళ్ళకే మీకు అమౌంట్ కూడా పే చేస్తారు సార్. అంటే న్యూజిలాండ్ ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది కాబట్టి మేము ఎంత సరుకైనా తీసుకెళ్తామని చెప్తున్నారు సార్.
అన్ని ఎక్స్పోర్ట్కి వెళ్తుంది.
మనకి లోకల్గా తక్కువే సార్ దొరుకుతుంది, ఎక్స్పోర్ట్కి కొంచెం
ఇక్కడ లోకల్
ఆన్లైన్
అట్లాగా
ఆరిపోయింది సార్. ఇంకా పొట్టంతా ఒక పక్క వెళ్ళిపోతుంది సార్.
బయటికి ఉంటుంది, ఇది మాత్రం ఇది అయిపోతుంది.
మూడో సైడ్ దాకా ఇలా వస్తుంది.
ఇది ఎన్ని రోజు ఎండలో పెట్టాలి?
లేదు సార్,
One day 1 hour sir.
ఒక రోజు అంతే.
అంటే అందులో తేమ అంతా ఆరిపోతుంది.
బాగా సన్నగా వచ్చేస్తుంది సార్ ఆ మిషన్.
అంటే పావు గంటలో అయిపోతుంది సార్.
ఇప్పుడు ఆ మెషిన్ అంటే ఒక్కొక్క ఈ గ్రూప్ కూడా అవసరం ఉండకపోవచ్చు కదా, సరిపోతాయి కదా మా అందరికి కూడా.
ఒక్క మెషిన్ మండలానికి సరిపోతుంది సార్. ఒక్కటి చాలు సార్, ఒక్కటి సరిపోతుంది,
మిషన్ అందరికి అవసరం లేదు సార్, ఒకే చాలు.
వాళ్ళు చేసుకొని మెటీరియల్ ఇంటికి తీసుకెళ్ళిపోయి ఇంట్లో చేసుకొని మళ్ళీ రిటర్న్ తీసుకొస్తారు.
ఒక్కటి చాలు.
అంటే అమ్మ ఇప్పుడు ఒక్క సింగిల్ పర్సన్ ఇది ఒక 5-6 గంటల రోజు స్పెండ్ చేసుకుంటే ఎంత ఆదాయం దీని నుంచి?
మినిమం 400.
500 రూపాయలు రోజు చేసుకోవచ్చు. మీకు ఏదైనా ఇప్పుడు
అలా మిషన్ ఇస్తే మిషన్ ద్వారా మనం ఫస్ట్ ఫైబర్ అనేది మెటీరియల్ వస్తుంది. ఫైబర్ మెటీరియల్ అనేది సపరేట్గా దాన్ని ఇవ్వచ్చు. దాని నుంచి దారం ఒకటి తయారు చేసుకోవచ్చు. దాని ద్వారా డ్రెస్సెస్, శారీస్, షర్ట్స్ అవి కూడా మార్కెటింగ్ అనేది ఉంది సార్.
ఇంకా అవి కూడా చేయొచ్చు అంట సార్.
దారం దీంట్లో శారీస్ అవన్నీ కూడా దారం తీయచ్చు దీంట్లో.
దీంట్లో కర్టెన్స్ చేయొచ్చు, శారీస్ చేయొచ్చు, అంతా చేయొచ్చు అంట. అది నెక్స్ట్ లెవెల్కి
దానికి మేము ట్రైనింగ్ అయితే తెలియదు, దాన్ని నేర్చుకోవాలి, అది కూడా నేర్చుకుంటాము. తర్వాత ఇట్లా మనము ఇలా జడలాగా అల్లుకొని మనకి ఎన్ని బ్యాగ్స్ ఎన్ని కావాలి, ఎన్ని మెటీరియల్స్ ఓన్లీ ఫొటోస్ అవి చూసుకొని కూడా దానికి అల్లే విధంగా మేడం అయితే ట్రైనింగ్ ఇస్తున్నారు.
మోడల్స్
మీరు సేల్ అమ్మ, సేల్ మీరు డైరెక్ట్గా ఆ కంపెనీ వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా ఉంటే ఇనీషియల్గా ఒక 6 నెలల వాళ్ళతోనే ఫస్ట్ టైఅప్ చేస్తాం.
మోడల్స్.
అది బాగుందంటే కంటిన్యూ చేస్తాం. అట్లీస్ట్ ఒక గ్రూప్ అయినా స్టార్ట్ చేసి చూడండి.
ఓకే సార్, సరే సార్.
సో ఆ ఒక్క గ్రూప్కి ఖచ్చితంగా ఇనీషియల్ సపోర్ట్ ఇస్తాం. అందరూ ఒకేసారి స్టార్ట్ చేసి మళ్ళీ సేల్ చేయకపోయినా కూడా కష్టము.
అంటే వీళ్ళల్లోనే బాగా ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళేమో ఇది చేస్తామంటున్నారు సార్, మిగతా వాళ్ళేమో దానిలోనే ఆర్టిజాన్స్గా ఉండడానికి ట్రైనింగ్ పంపిస్తున్నారు
అది బెటర్, అది యాక్చువల్లీ బెటర్. ఎందుకంటే ఒక్కరు యూనిట్ పెట్టుకుంటే మిగిలిన వాళ్ళు కావాలంటే పెంచుకోవచ్చు నంబర్స్.
మళ్ళీ అవి నేర్పలేం కాబట్టి వీళ్ళు నేర్చుకుంటున్నారు కాబట్టి మళ్ళీ ఆర్టిజాన్స్ కింద వర్క్ చేస్తారు. మీకు
ఇంకా రీసైక్లింగ్ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్లాలనే ఆ ఒక్క ఐడియాతో ఈరోజు ఇక్కడ ట్రైనింగ్ పెట్టడం జరిగింది. లాస్ట్ ఒక 15 డేస్ నుంచి రన్ అవుతున్నాయి, ఇంకొక 15 రోజులు కూడా ఉంటాయి. సుమారుగా 30 రోజు టైంలో కనీసం ఒక 30 మంది దాకా ఉమెన్ ఎంటర్ప్రెనర్స్ని వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ క్రాఫ్ట్ ఇంప్రూవ్ చేసిన తర్వాత దాన్ని ఒక గ్రూప్ కింద తయారు చేసుకొని ఈ ఆర్టికల్స్ అన్నీ కూడా బయట మార్కెట్లో, అంటే చాలా వరకు అవుట్ సైడ్ ఇండియా బాగా డిమాండ్ ఉన్నాయంటున్నారు ఈ ఐటమ్స్కి. ఆల్రెడీ దీనికి సంబంధించిన ట్రైనర్ శ్రీకాకుళం నుంచి రావడం జరిగింది. వాళ్ళు కూడా ఆల్రెడీ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా బయట అమ్ముతున్నారు. సో ఈ విధంగా ట్రైనింగ్ ఇచ్చినట్లయితే మన హానరబుల్ సీఎం గారు ఆదేశాల మేరకు మనకు వన్ ఎంటర్ప్రెనర్, ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెనర్ ఉండాలి అన్న డిసిషన్ మీద ప్రతి ఈ 30 కుటుంబాలందరూ కూడా ఒక్కొక్క యూనిట్స్ పెట్టుకొని, స్టార్టింగ్లో కనీసం ఒక SHG group కింద అయినా చేసుకొని, ఒక స్టార్టింగ్ ఒక యూనిట్ పెట్టుకొని దాన్ని రాబోయిన కాలంలో ఇంప్రూవ్ చేస్తామని అనుకున్నాము. సో దీనికి ట్రైనింగ్ కూడా చాలా బాగా జరుగుతుంది. వాళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. సో ఖచ్చితంగా నెక్స్ట్ ఒక 6 నెలల్లో అట్లీస్ట్ నెక్స్ట్ మన Independence Day programme అయినా ఖచ్చితంగా ఈ యొక్క ఐటమ్స్ అక్కడ ప్రోగ్రాంలో డిస్ప్లేకి వస్తాయని అనుకున్నాను. Thank you sir.